హాయ్ ఫ్రెండ్స్, మరి ఈరోజు మా చేలో మొక్కజొన్న చేను అయితే పెట్టాము. గత నెలలో అంటే డిసెంబర్ నెలలో వచ్చినటువంటి మిచాంగ్ తుఫాను వల్ల చేలో చాలా నష్టపోయి ఉన్నాం. నష్టపోయిన తర్వాత మిచాంగ్ తుఫాను కంప్లీట్ అయిన తర్వాత ఈ చేను దాదాపుగా ఆరడానికి నెల రోజు సమయం అయితే పట్టింది. అయినప్పటికీ కూడా మళ్ళీ దీన్ని దున్ని వేసి ఈ దున్ని వేసి అప్పుడు ఈ గింజలు అయితే పెట్టుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని చోట్ల అంటే ఇది ఊరికి దగ్గరగా ఉండడం బట్టి కొన్ని కోళ్ళు, పక్షులు, పిట్టలు, కుక్కలు మొదలగువి కొన్ని మొక్కలను ధ్వంసం చేయడం జరిగింది. ఈ ధ్వంసం చేయడం సందర్భంగా వీటిని మనేదలు అంటే మొక్కలు లెగని చోట మరియు పీకేసిన సందర్భాల్లో మళ్ళీ కొత్తగా గింజలను అయితే పెట్టడం జరుగుతుంది. అంటే మొక్కజొన్న అనమాట. ఈ మొక్కజొన్న మనేదలు అంటారు వీటిని. మనేదలు పెట్టి మొక్కజొన్నలు ఏ విధంగా పెడుతున్నానో చూస్తూ ఉన్నారు. ఏంటంటే ఇది చూస్తున్నారుగా, అరుగో కూలీలు మొక్కజొన్నలు పెడుతున్నారు. నేను వాళ్ళకి అంటే ఈ మొక్కజొన్నలు అనేది హోల్స్ పెట్టాలి. హోల్స్ పెట్టిన తర్వాత ఆ హోల్స్లో ఆ గింజ పెట్టడం వల్ల అది మొలకెత్తి మొక్కజొన్న బ్రతికే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఏది ఏమైనా రైతు కష్టాలు చాలా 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 ఇబ్బంది. అంటే అందులో కౌలు రైతు కష్టాలు మరీ మహా ఇబ్బంది, చెప్పలేనంత కష్టం. ఎందుకంటే ఈ తుఫాన్ల వల్ల కౌలు రైతులు చాలా ఇబ్బంది పడవలసిన పరిస్థితి. ఏది ఏమైనా స్వశక్తితో బ్రతకాలనే కౌలు రైతు యొక్క ఆశల మీద ప్రకృతి వైపరీత్యాలు ఈ విధంగా ఉండడం వల్ల చాలా నష్టపోతూ ఉంటారు. తెచ్చిన అప్పులు తీర్చలేకే చాలామంది చనిపోయిన సందర్భాలు మనం చాలా సందర్భాల్లో చూసుంటాం ఫ్రెండ్స్. ఏది ఏమైనా ఇదిగో సమయం చాలా అయిపోయింది. అంటే ఏంటంటే మొక్కజొన్న అనేది ఆల్రెడీ ఇంచుమించు మేము ఈ వరి చేను అనేది ఎప్పుడు కోసామంటే అక్టోబర్ నెలలో కోసం. అక్టోబర్ అయిపోయింది, నవంబర్ అయిపోయింది, డిసెంబర్ అయిపోయింది. ఎందుకంటే సలుబ్బు నేల ఇది. ఈ సలుబ్బు నేల త్వరగా ఆరకపోవడం వల్ల ఈ మొక్కజొన్న పెట్టడం లేట్ అయ్యే టైంకి మిచంగ్ తుఫాన్ రావడం వల్ల మరింతగా లేట్ అయింది. ఏది ఏమైనా కరెక్ట్ అయిన సమయంలో పంట పెట్టకపోతే దాని యొక్క దిగుబడి అనేది చాలా తక్కువగా ఉంటుంది. పెట్టుబడి మాత్రం ఏ విధమైనటువంటి లోటు లేకుండా ముందు అంటే డిసెంబర్కు ముందుగా పెట్టిన చేలుకు ఏ విధమైన పెట్టుబడి పెడతామో అదే తరహాలో పెట్టుబడి కూడా కొత్తగా పెట్టే చేలుకు కూడా అవుద్ది. అయితే దిగుబడి శీతాకాలంలో పెట్టిన చేలుకు మాత్రం అధిక దిగుబడి ఉంటే లేటుగా పెట్టిన చేలుకు మాత్రం దిగుబడి అయితే తగ్గుతూ ఉంటుంది. చూడండి, పూర్తిగా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.
చూడమా పిడకలు వస్తున్నాయి చూసుకోడు.
ఒరే లోతుగా పడుతుంది ఎంత ఆలసంగా వస్తుంది. ఇప్పుడు నువ్వు కొట్టేవి లోతు వస్తున్నాయా? టైం పడుతుంది మొలకొచ్చేటప్పుడు మూడు అంత టైం పడుతుంది.
అదే పిడకలు వస్తున్నాయి. బాగా దిగరాలు అదే లోతుగా పొడిచినప్పుడు కాజులు రావని బాధ.
తీసి కట్టుకొట్టా.
చూస్తున్నారు కదా, అలాగా హోల్లో మొక్కజొన్న గింజ పెట్టి దానిపైన మట్టి కప్పుతూ ఉంటారు. ఆ విధంగా మట్టి కప్పినది కొన్ని రోజులు పోయిన తర్వాత మొలకెత్తుతూ ఉంటుంది. చూస్తున్నారా, అలా పెట్టి చూస్తున్నారు. చిన్న చిన్న మొక్కలు చిన్న చిన్న మొక్కలు తీసినప్పటికీ ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఈ చిన్న మొక్క ఆల్రెడీ పక్షులు కుక్కలు ఇవన్నీ దున్నేయడం అంటే
గిన్నె
కెలకడం ద్వారా ఈ విధంగా ఉంటుంది. ఇది ఈ విధంగా మొక్క ఈ సైజు నుంచి కూడా పెరిగి పెద్దదై చూసారా, ఈ మొక్కకి ఈ మొక్కకి మధ్యలో గ్యాప్ చాలా ఉంది. ఆ గ్యాప్లోని మనేదలు అన్నది పెడతా ఉంటాం ఫ్రెండ్స్. ఏది ఏమైనా రైతు కష్టాలు అనేది చాలా దుర్భరమైన కష్టాలు. అందులో కౌలు రైతు అంటే మహా దుర్భరమైన అవస్థలు పడాల్సిన పరిస్థితి.
ఆపేనా?
చూసారుగా, మీకు ఇక్కడ వింతగా కనిపిస్తున్న చీరలు కట్టారు ఏంటనే ఆలోచన చాలామందికి అయితే రావచ్చు. ఈ చీరలు అనేది ఎంత కడతా ఉంటే ఇది ఊరికి దరిదాపుల్లో ఉన్న చేను కాబట్టి ఊళ్ళో అనేప్పటికీ సాధారణంగా కోళ్ళు, కుక్కలు మొదలగు జంతువులు ఉంటాయి కాబట్టి అవి రాకుండా అడ్డుకుంటాకి పెట్టాం. అయినప్పటికీ కూడా దూరేసి రావడం వల్ల వచ్చి మొక్కలను ఇరగదీయడం, అంటే తొక్కేయడం ద్వారా ఇరిగిపోవడం. ఒకసారి మొక్కజొన్న మొక్క ఒక్కసారి ఇరిగిందంటే మళ్ళీ అది బ్రతకడం కష్టం. ఎందుకంటే అది మొక్క ఇంకా దాన్ని కొలాప్స్ అయిపోయినట్టే. దాని తరహాలో మనేదలు పెట్టినప్పటికీ కూడా చాలా మట్టుకి కవర్ అవుతాయి అంటే కాదు. ఎందుకంటే ఇది మొత్తం కూడా ఇప్పటికే ఐదు ప్యాకెట్ల మొక్కజొన్న గింజలు పెట్టడం జరిగింది. మళ్ళీ అది కాకుండా మరొక రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి మనేదల కింద పెట్టడానికి తెచ్చుకున్న ప్యాకెట్లు మరో రెండు ప్యాకెట్లు. ఒక్కో ప్యాకెట్ ఖరీదు వచ్చేసి ఇంచుమించుగా పద్దెనిమిది వందల రూపాయలు ఉంది. అలా పద్దెనిమిది వందల రూపాయల ప్యాకెటే కాదు, కూలీలకు కూడా మరి ఖర్చులు ఇవ్వాలి కదా. ఖర్చులు చూస్తే చాలా భారీగా ఉంటాయి. అదే తరహాలో కౌలు రైతులు అనేప్పటికీ కౌలు కట్టాలి, ఖర్చులు భరాయించాలి. దిగుబడి చూసేసరికి చాలా తక్కువ అయితే వస్తూ ఉంటుంది. ఏది ఏమైనా ప్రకృతి కూడా కౌలు రైతుల యొక్క ఆవేదన కూడా అర్థం చేసుకోకుండా చేతికి పంట చేతికి వచ్చే సమయంలో ప్రకృతి తన యొక్క విలయ తాండ్యాన్ని చూపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, ఊరి చివరనేపాటికి నీళ్లు కూడా చేనులోకి విడిచిపెట్టడం ద్వారా సరిగ్గా మొక్కజొన్నలు అయితే లెగలేని పరిస్థితి. సుమారుగా రెండు బోధులకైతే కనీసం ఒక్కొక్క మొక్క కూడా అక్కడక్కడ అక్కడొకటి కూడా లెగలేని పరిస్థితి. ఏం చేస్తాం, ఎవరితో చెప్పుకున్నా తీరే సమస్యలు కావి. చూస్తున్నారు కదా, ఇది ఈ కౌలు రైతు యొక్క దీనస్థితి. రైతు యొక్క కష్టం తెలిసిన వారు కంపల్సరీగా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. చూస్తున్నారు కదా, పొద్దున్నే మొదలు పెట్టుకుని సుమారు సమయం ఒంటి గంట కావస్తున్నా ఇంకా పెట్టవలసిన పరిస్థితి. ఇది ఒకరోజు కాదు, ఇంకా రెండు మూడు రోజులు పెట్టే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. సంక్రాంతి సమయం, కూలీలు కూడా పెద్దగా ఎవరు రావట్లేదు. ఏంటనంటే సంక్రాంతి పనులు చేసుకోవాలని చాలామంది సంక్రాంతి సంక్రాంతి అంటున్నారు. అందుకనే అదిగో మా అమ్మ, ఇంకొక అమ్మాయి ఇద్దరు కలిపి పెట్టడం జరుగుతుంది. వాళ్ళతో పాటు నేను, మీ Brahmaiah Tamirchi కూడా ఈరోజు మొక్కజొన్నలు పెట్టడానికి చేలోకైతే వచ్చాడు.